Hello friends, welcome back to my channel. రాత్రివేళ చాలామంది ఆలస్యంగా నిద్రిస్తూ ఉంటారు. దీంతో అధిక శాతం మంది tiffin మానేస్తారు. అయితే ఇలా tiffin మానేయడం వల్ల అనారోగ్య సమస్యలు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. ఉదయం ఖాళీ కడుపుతో ఉండడం వల్ల ఎన్ని నష్టాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఉదయం అల్పాహారం తీసుకునేటప్పుడు శక్తి కోసం పగటిపూట ఎక్కువ కొవ్వు, చక్కెర పదార్థాలను తినాలనే కోరిక పెరుగుతుంది. దీనివల్ల బరువు పెరుగుతారు. tiffin మానేయడం వల్ల బరువు తగ్గే బదులు బరువు పెరుగుతారు. tiffin తీసుకోకపోవడం వల్ల గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. శరీరంలో పోషకాల లోపం వల్ల వ్యాధులు వస్తాయి. రోగనిరోధక వ్యవస్థ బలహీనపడుతుంది. అలాగే రక్తంలో చక్కెర స్థాయి తగ్గిపోయి శరీరంలో ఒత్తిడి హార్మోన్లు పెరుగుతాయి. అధిక మొత్తంలో ఒత్తిడి హార్మోన్ల కారణంగా మానసిక స్థితి క్షీణిస్తుంది. దీనివల్ల చికాకు కలుగుతుంది, కోపం పెరుగుతుంది. ఇదంతా అనారోగ్యానికి దారితీస్తుంది. శరీరం బలహీనంగా అనిపిస్తుంది. శక్తి లేకపోవడం వల్ల మీరు రోజంతా అలసిపోతారు. గమనిక, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.